హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు మా ఇంట్లో నేనైతే బంగాళదుంప పాలకూరతో అయితే కర్రీ చేయబోతున్నానండి. ఇట్లా మిక్స్ చేసుకొని వండే కూరలు చాలా అంటే చాలా బాగుంటాయి కదా కొన్ని కొన్ని, వాటిలో ఇది కూడా ఒకటి అనమాట. సో మిక్స్ చేసి వండిన కూరలు నచ్చని వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి ఈ కర్రీ అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే ఇంకా బాగా తింటారండి. సో ఆ కూర నేను ఎలా చేస్తానో చూసేయండి ఒకసారి. ముందుగా అయితే ఈ పాలకూరని చక్కగా నీట్గా కడిగేసి కట్ చేసుకుందామండి. చూసారు కదా, మంచిగా అంతా ఏమన్నా ఉన్నా చూసుకొని మంచిగా నీట్గా అయితే ఇలా పెట్టుకున్నానండి. ఇట్లా కట్ చేసుకొని అయితే ఇప్పుడైతే నీట్గా కడిగేసుకుందాము. ఇదిగోండి, నీట్గా కడిగేసుకొని ఇలాగైతే కట్ చేసుకున్నాను. ఇది ఎలా కట్ చేసినా ఈజీగానే ఉడికిపోద్దండి. అట్లాగే బంగాళదుంప అండి, ఒక మూడు నాలుగు బంగాళదుంపలు అయితే ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, మూడు నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే ఒక బాండి తీసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. హీట్ వచ్చేసింది. ఈ బంగాళదుంపల్ని దీంట్లో రెండు మూడు నిమిషాలు అయితే వేయించుకుందామండి. సో రెండు మూడు నిమిషాలు అయితే వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇట్లా మిక్స్ చేసుకొని చేసుకునే కర్రీస్ అయితే చాలా చాలా బాగుంటాయండి. చాలా ఇష్టపడతారు కూడా తినని వాళ్ళు కూడా. సో ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఈ ప్రాసెస్ అయితే చూసి ఎలా వచ్చిందో కమెంట్ అయితే చేయండి నాకు. చూసారు కదా, ఇలాగైతే చాలా అండి. ఇట్లా అయితే సరిపోద్ది. ఇలా అయితే వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే ముక్క కూడా మెత్తబడిపోయింది కదా, సో ఇలా వేయించుకుంటే సరిపోతుంది అన్నమాట. అలాగే ఇప్పుడు అదే ఆయిల్లో ఈ పాలకూరను కూడా వేసి వేయించేసుకుందామండి. ఇదైతే ఊరికే అయితే మగ్గిపోతుంది కాబట్టి ఒక రెండు నిమిషాలు అయితే వేయించేసుకుందాము. ఒకసారి అయితే చూసుకుందామండి. చూసారు కదా, చక్కగా ఊరికే దగ్గర అయిపోద్ది, ఊరికే మగ్గిపోద్ది కదా పాలకూర. సో ఇంకో రెండు నిమిషాలు అయితే ఇలా వేయించుకొని పక్కన పెడదాం. తీసేసుకుందామండి. సో పాలకూర అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు అదే ఆయిల్లో మనం జీలకర్ర అయితే వేసేసుకుందాము. జీలకర్ర ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి.
ఆవాలు, వెల్లుల్లి, వీటిని అయితే ఒక నిమిషం అయితే ఇట్లా వేయించుకుందామండి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అయితే, సో వెల్లుల్లిపాయ అయితే వేసుకున్నాం కదా, ఒకదానికి కొంచెం పొట్టున్నట్టుంది, ఇంకా అదైతే పేలిందనమాట. కొంచెం చూసుకోవాలండి జాగ్రత్తగా. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. వీటిని అయితే ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించేసుకుందామండి. ఇప్పుడైతే ఇది మగ్గిపోతుంది కదండి, మనం దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించేసుకుందాం దీంట్లోనే. చూసారు కదా, మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పాలకూర అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి.
చక్కగా మొత్తం కలిపి కలిపిచ్చేసుకుందాం.
మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకుందాము. అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు, సరిపడా కారం. ఇప్పుడు మొత్తం కలిసిపోయేలాగైతే మొత్తం కలిపేసుకుందామండి. ఉప్పు కారం అయితే వేసుకున్న తర్వాత మంచిగా అయితే ఉడికిపోతుందండి. ఇప్పుడు మనం దీంట్లో బంగాళదుంప అయితే యాడ్ చేసేసుకుందాం. సో ఇప్పుడు దీన్ని కూడా మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకుందామండి. ఇంకా మొత్తం అయితే చక్కగా ఉడికిపోద్ది అనమాట. సో చూసారు కదా, అన్నీ అయితే కలిపేసుకున్నాము. ఇప్పుడు కావాలంటే కొంచెం వాటర్ కూడా అయితే యాడ్ చేసుకోవచ్చండి. అప్పుడు బంగాళదుంపల్లో ఏమన్నా పచ్చిగా ఏమన్నా ఉంటే ఉడికిపోద్ది అనమాట మొత్తం మొత్తం. ఇప్పుడైతే లైట్గా కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నామండి. సో ఇప్పుడు ఇట్లా అయితే మనం ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించేసుకుందామండి. కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. పాలకూర పొటాటో మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇట్లా చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఈ ప్రాసెస్లో ఈజీగా అయిపోతుంది. ఇంకా మరి మనకి గ్రేవ్ ఎక్కువగా రావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా ఉల్లిపాయ, టమాటా అట్లా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే ఆ గ్రేవ్ అనేది వస్తుందండి. సో మేమైతే ఇట్లానే ఇష్టపడతాం అనమాట. సో మేము చేసుకునే ప్రాసెసే మీకైతే చూపించాము. చూసారు కదా ఫ్రెండ్స్, మంచిగా అయితే అయిపోయిందండి. బంగాళదుంప కూడా చక్కగా ఉడికిపోయిందనమాట ముక్క. ఇప్పుడైతే మనం దీంట్లో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉంచేసుకొని దించేద్దాం. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి.
చాలా సింపుల్గా ఈజీగా అయితే ఇలా చేసుకోవచ్చండి ఈ రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.